Hi, welcome back to our channel. నేను మీ అరుణని. సో ఇవాళ ఏం కూర చేస్తున్నానో చూసారు కదా, ఇవి అర్థమయ్యే ఉంటుంది, బీన్స్ కూర అనమాట. బీన్స్ కూరని పెద్ద పెద్దగా కట్ చేస్తే మా పిల్లలు అసలు ఇష్టపడరు, అందుకే చాలా చిన్నగా కట్ చేశాను అనమాట. ఇది ఎలా చేసుకోవాలో చూసేయండి మరి. ఫస్ట్ మనం కూరకి తగినంత పోపుకి నూనె వేసి వేడి పెట్టాను అనమాట. ఇందులో మనం రోజు కూర చేసేలాగానే పోపు గింజలు వేసుకొని 2 ఉల్లిపాయలు సన్నగా నిలువుగా కాకుండా సన్నగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత మనం ఇందులో మనకు రుచికి సరిపడేంత ఉప్పు, పసుపు వేసుకోవాలి. ఉప్పు అంటే మనం ఫస్ట్ వేసినామంటే తర్వాత కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం ఎక్కువ వేసుకోండి, లేకపోతే తక్కువ అయితే మీరు మధ్యలో మళ్ళీ సరిపోకపోతే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, ఉప్పు, పసుపు వేసి కలుపుకున్నాను. సో ఇలా మొత్తము కట్ చేసుకున్న బీన్స్ని 2-3 సార్లు బాగా కడుక్కొని ఇందులో వేసుకుంటున్నా. ఇలా వేసుకొని ఇందులో కొంచెం మీరు మెయిన్ ఏంటంటే కొంచెం చిటికెడు అంటే హాఫ్ స్పూన్ నేను చక్కెర వేసాను. చక్కెర వేయడం వల్ల ఎందుకంటే మటక్కాయ కానీ, దొండకాయ కానీ, కాకరకాయ, చిక్కుడుకాయ ఇలాంటి బీన్స్ వీటిల్లో కొంచెం చిటికెడు పోపులు కనుక చక్కెర వేసుకుంటే తొందరగా ఆ తీపికి తొందరగా మగ్గుతుందన్నమాట. మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా తొందరగా మగ్గిపోతుంది, ఎక్కువ టైం పట్టకుండా. అయితే ఎక్కువ చక్కెర కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, ఆ చేదికి ఆ తీపికి అనేది తొందరగా ఉడికిపోయి చేదు కూడా అంత అనిపించదు అనమాట కాకరకాయలు వేసుకుంటే. సో ఇప్పుడు మనము అలా వేసుకొని మూత పెట్టి ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, అలాగే 2 స్పూన్లు కారం వేస్తున్నాను నేను. మీరు మీకు తగినంత కారం వేసుకోండి, నేనైతే మా ఇంట్లో ఎలా తింటామో అలాగే వేసుకుంటున్నాను, మీకు రుచికి తగినంత వేసుకోవచ్చు. ఉప్పు కారం వేసి మగ్గిన తర్వాత 2 టమాటాలు తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకొని కారం వేసేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉడికేంత వరకు ఉడకనివ్వండి. అలా ఉడికిన తర్వాత ఒక పెద్ద సైజు తెల్లబాయ తీసుకొని ఇలా మొత్తం పప్పు గుత్తితో దంచుతున్నాను అనమాట. అలా కచ్చపచ్చగా దంచి చూసారా, మనం టమాటా వేయగానే నీరు లాగా వచ్చేసి ఆ ఆవిరికి టమాటా ముక్కలు ముందుగానే బీన్స్ మనకి ఫ్రై అయ్యాయి కాబట్టి ఆ వేడి మీద టమాటా ముక్కలు తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఉడికిన తర్వాత మనం దంచుకున్న వెల్లుల్లి ముక్కలు ఉంటాయి కదా, అంటే తెల్లబాయిది, అది వేసేసుకొని దీంట్లో ఒక స్పూను గరం మసాలా. మీ దగ్గర గరం మసాలా లేకపోతే ధనియా పౌడర్ వేసుకోవచ్చు. మనం ఇంటి దగ్గర కొబ్బరి ధనియాలు అన్నీ కలిపి దంచి లేదా మిక్సీ పట్టేస్తాం కదా, అది వేసుకున్నా కూడా సరిపోతుంది. గరం మసాలా వేయాలని రూల్ అయితే ఏం లేదు. సో అలా వేసేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచేసి ఆ పచ్చి వాసన అంతా పోయి అలాగే మొత్తం అంతా ఉడికి కొంచెం లాస్ట్లో నూనె అంతా పైకి వస్తే అప్పుడు మనకి కూర బీన్స్ కూర రెడీ అయిపోతుంది, పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చాలా సింపుల్గా రోటీలోకి అన్నంలోకి అందరూ ఇష్టపడే బీన్స్ కూర అయితే చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసారు కదా. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, పిల్లలకి నచ్చుతుంది, అలాగే మనకి కూడా మంచిది. సో చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఎంత బాగుంది కదా చూస్తుంటే, రోటీలోకి సూపర్గా ఉంటుంది. Thank you for watching.